జనుము అంటాం దీన్ని, ఐడియా ఉందా?
అవును అవును, ఇది వస్తుంది సార్ ఎక్కువ. ఆ.
ఇది ఇది దీన్ని జనుము అంటాం.
ఉమ్.
ఇది పొమోగ్రానైట్లో వర్కౌట్ అయింది ఇది.
ఓకే
అంటే పొమోగ్రానైట్లో ఈ జనుము మొక్క పాదులు వేపించడం వల్ల గడ్డి రాలేదు, కాయ సైజు కూడా నీట్గా వచ్చింది.
ఓకే.
ఇదో ఇది ఇదంతా ఇది మొక్క పాదులో వేయచ్చు.
అది కోసేసి మొత్తం పాదులు వేస్తే గడ్డి గిడ్డి ఏం రాదు.
ఇది కోసేసి మొక్క పాదులో వేస్తే గడ్డి రాదు. ఇది జనుము. ఈ జనుము ఉంటే మీకు న్యాచురల్ అడ్వాంటేజ్, ఇది కలుపు రాకుండా.
ఓకే.
ఇది ఎక్కడైతే నీటి ఊట ఎక్కువగా ఉంటుందో అక్కడ వస్తుంది జనుము ఇది.
అవును అవును సార్, ఇక్కడంతా వచ్చేస్తుంది దీంట్లో.
అదే అదే ఓన్లీ వాటర్ ఎక్కువ ఉండే చోట వస్తుంది చూడండి ఇది ఎట్లుందో. స్మెల్ కూడా వస్తానులే.
అవును సార్.
అది ఇవి మొక్క పాదులు వేసేస్తే న్యాచురల్గా వీడ్ మ్యాట్, న్యాచురల్ వీడ్ మ్యాట్గా ఉపయోగపడతాయి.
మ్మ్.
అర్థమైందా సార్? ఇది కొంతమంది తెలియక దీనంతా యూజ్ చేయరు.
మ్మ్.
ఓకే,
అయితే మాకు కూడా తెలియలేదు సార్, మొత్తం అంతా కాలిపోతుంది ఇది.
అవును, దీన్ని కట్ చేపించి మొక్క పాదులో వేసుకోవచ్చు హ్యాపీగా.
సో అయితే ఈసారి కట్ చేయించి సపరేట్గా వేయిస్తాం. మ్మ్.
అది ఎండిపోయినా ఏం కాదు, వీడిని కంట్రోల్ చేస్తుంది. న్యాచురల్ బ్యారియర్ అని చెప్పొచ్చు. ఓకే.